వీభోవరా ధారావాహిక 27వ భాగం. రచన శ్రీ చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ గారు. ఇప్పటి వరకు జరిగిన కథ క్లుప్తంగా చెబుతాను. కాశీలో గంగాస్నానం చేస్తున్న retired DIG of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. అది చూసిన విజయేంద్ర స్వామీజీ గతం గుర్తుకు తెచ్చుకుంటారు. బాల్యంలో అనాథ అయిన ఆయనను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటారు రామశర్మగారు. దుర్గారావు అనే వ్యక్తి వలన అంగవైకల్యం పొందిన విజయ్ సన్యాసం స్వీకరించి విజయేంద్ర స్వామీజీ అవుతారు. గతం నుండి బయటకు వచ్చిన విజయేంద్ర కాశ్యపశర్మ మృతదేహాన్ని తన వద్దకు తెప్పించుకుంటాడు. రుద్రమతో సహా ఇతర కుటుంబ సభ్యులు ఆయనను కలుస్తారు. కాశ్యపశర్మ హత్యలో పాలుపంచుకున్న వారందరికీ వీభోవరా పేరుతో హెచ్చరిక లేఖలు అందుతాయి. ఇప్పుడు వీభోవరా ధారావాహిక 27వ భాగం వినండి. తపోశక్తి, మంత్రశక్తి, యోగ దీక్ష సాధనతో సాధించలేనిదంటూ ఈ జగతిన ఏదీ లేదు. సమయం వేకువన 3 గంటల సమయం. శ్రీ విజయేంద్ర స్వామీజీ శివానంద నదిలో స్నానం చేసి ఆశ్రమానికి వచ్చారు. మిగతా శిష్యులందరూ నిదురించే సమయమది. తన గురువుగారి గదిలో ఉంచిన కాశ్యపశర్మ దేహాన్ని ఆ కంటైనర్ నుండి బయటికి తీశారు. శివానంద, చెప్పిన విషయాలన్నీ జ్ఞాపకం ఉన్నాయిగా, జాగ్రత్త. గదిలోనే కూర్చొని ధ్యానాన్ని ప్రారంభించు. అందరికీ చెప్పావు కదా మన ఇరువుర్నీ వెదకవద్దని. నేను రాత్రి కేశవానందకు చెప్పాను. కేశవుడు నాతో చెప్పాడు స్వామీజీ. సరే, జాగ్రత్త. కాశ్యపశర్మ ప్రక్కన పడుకున్నారు శ్రీ విజయేంద్ర స్వామీజీ. 10 నిమిషాలు గడిచాయి. పరకాయ ప్రవేశం జరిగింది. చిత్రమైన శబ్దం వినిపించింది శివానందకు. కాశ్యపశర్మ లేచి నిలుచున్నాడు. చిరునవ్వు నవ్వుతూ శివానందముఖంలోకి చూచాడు. శివానందుడు ఆశ్చర్యపోయాడు. చిరునవ్వుతో కాశ్యపశర్మ కుడిపిడికిలిని బిగించి గది నుండి బయటికి వచ్చాడు. తన చేతిలోని విభూతిని నోటితో గాలిలో ఊదాడు. 5 నిమిషాల్లో తెల్లని అశ్వరాజం వారి ముందు నిలబడింది. కాశ్యపశర్మ గుర్రం వెనుక నుండి ఎగిరి దానిపై కూర్చున్నాడు. కాళ్లతో చేసిన సంజ్ఞతో గుర్రం పరుగును ప్రారంభించింది. శివానందకు అంతా అయోమయంగా తోచింది. తెప్పరిల్లుకుని గదిలోనికి వెళ్లి తన స్వామీజీ విజయేంద్ర స్వామీజీ వారి పాదాన్ని తాకిచూచారు. అవి ఐస్ గడ్డలా చల్లగా తగిలింది. కాశ్యపశర్మ ధవళ అశ్వం ఆకాశమార్గంలో పరుగిడసాగింది. పుణ్యాత్ములు కొందరికి ఆ విచిత్ర దర్శనం లభించింది. గుర్రం అలప్పి పురం వీధుల్లో దిగింది. కాళ్లడెక్కల లయబద్ధ శబ్దంతో బోట్ హౌస్ ప్రాంతానికి చేరింది. ప్రముఖుల బోట్ జలమధ్యలో ఉంది. తీరానికి బోట్కు 3/4 మీటర్ దూరం. అక్కడి నుండి మరో చిన్న బోట్లో తీరానికి వచ్చి కావలసిన సామాగ్రి, మందు, ఫలాలను కొనుగోలు చేసి కలకత్తా ఖాన్ వారి బాస్ ముస్తఫా మున్నా, రొయ్యల రోషమ్మ, బద్వేలు బాలమ్మలు నలుగురూ సామాగ్రి చిన్నబోట్లో ఎక్కించి బోటులో ఎక్కబోయే సమయం. శ్వేత అశ్వంపైన కాశ్యపశర్మ చేతిలో పొడుగాటి కత్తితో వారి ముందు ప్రత్యక్షం. వీభోవరా అరుపు. కాశ్యపశర్మను చూచిన కలకత్తా ఖాన్ గుర్తుపట్టాడు. దయ్యం, దయ్యం. భయంతో చిందులు త్రొక్కాడు. మరుక్షణంలో అతని తల తెగి నీళ్లల్లో పడి తేలసాగింది. తరువాత ముస్తఫా మున్నా తల కూడా తెగి నీటపడింది. ప్రళయరుద్రుడులా ఎర్రని కళ్లతో నెరిసిన జుట్టు, గడ్డంతో భయంకరంగా కనిపించే కాశ్యపశర్మను చూచి రొయ్యల రోషమ్మ, బద్వేలు బాలమ్మ స్పృహ కోల్పోయి నేలకూలారు. మాయమై కాశ్యపశర్మ బోట్ హౌసులో ప్రవేశించాడు. రొయ్యల రోసమ్మ హితుడు రానపేట రంగా, వజ్రాల వరహాలు హితుడు బాంబే బాబా, సాల్మన్ శాస్త్రి, దుర్గారావుతనయుడు జూనియర్ భీమారావు 6 మంది మందు తాగి నాట్యం చేస్తున్నారు. పాటలు ఎవరి నోటికి వచ్చింది వారు పాడుతూ మహాసంబరంలో ఉన్నారు. వీభోవరా. అది సింహగర్జన. అందరూ పాటా ఆటను ఆపి కాశ్యపశర్మను చూచారు. భయంతో వణికిపోయారు. ఆవేశంతో ఒకరి తరువాత ఒకరి తలలను తెగనరికి నీట విసిరాడు కాశ్యపశర్మ. 8 తలలు ఏకకాలంలో నీటిపై తేలాయి. దుష్ట సంహారం ముగిసింది. వీభోవరా వికటంగా పెద్దగా నవ్వాడు. కొన్ని క్షణాల్లో అతని ఆవేశం అంతరించింది. మరుక్షణం ఒడ్డున ఉన్న అశ్వాన్ని సమీపించాడు కాశ్యపశర్మ. రొయ్యల రోసమ్మ, బద్వేలు బాలమ్మలు లేచి భయంతో ఊరివైపుకు పరుగెడసాగారు. వారి వెనుకాల కాశ్యపశర్మ గుర్రం. భయాందోళనతో పరుగెడుతున్న రోసమ్మ, బాలమ్మలు ఎదురుగా వస్తున్న లారీని ఢీకొన్నారు. తలలు పగిలి నేలకూలారు. కాశ్యపశర్మ ఆశ్వం గగనానికి ఎగిరింది. బోట్మెన్ ఊర్లోకి పరుగెత్తి తాను కల్లారచూచిన హత్యల విషయాన్ని కనబడిన వారికల్లా చెప్పాడు. కొందరు బోట్ హౌస్ ప్రాంతానికి చేరారు. పత్రికా విలేఖర్లు, ఫోటోగ్రాఫర్స్ వచ్చారు. ఫోటోలు తీశారు. ఇంతలో స్థానిక పోలీసులు వచ్చారు. మెల్లగా చిన్న బోట్లో పెద్ద బోట్ హౌస్లో ప్రవేశించారు. తలలు లేని 8 మొండాలను, శవాలను చూచారు. ఆశ్చర్యపోయారు. స్పెషల్ న్యూస్ పేపర్లు విడుదలైనాయి. శివానంద కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నాడు. శివానంద! అది తన గురువుగారి పిలుపు. కళ్ళు తెరిచి భయం భయంగా చూచాడు శివానంద. ఎదురుగా తన గురూజీ చిరునవ్వుతో కనిపించాడు. గదిలో వారి స్థానంలో కాశ్యప శర్మ శవం. ఇరువురూ కలిసి శవాన్ని కంటైనర్లో పెట్టి మూశారు. సమయం 6 గంటలు. అరుణకాంతులు ఆశ్రమాన్ని చుట్టుముట్టాయి. శిష్యులందరూ లేచి వారి వారి కార్యక్రమాలను ప్రారంభించారు. శ్రీ విజయేంద్ర స్వామీజీ శివానంద నదికి నడిచారు. స్నానం చేసి సూర్య నమస్కారాలు చేశారు. రుద్రమదేవికి అందరితో కలిసి రావలసిందిగా వర్తమానాన్ని ఒక శిష్యుని ద్వారా పంపారు స్వామీజీ. మధ్యాహ్నం 12 గంటల సమయం. స్వామీజీ తన శిష్యులందరినీ బోధనామందిరానికి పిలిపించారు. సాధారణంగా ఆ సమయంలో గురుశిష్యుల సమావేశం జరగదు. కారణమేమిటా అని అందరూ ఆశ్చర్యంతో గురువుగారి రాకకు ఎదురుచూడసాగారు. శ్రీ విజయేంద్ర స్వామీజీ ఆ మందిరంలో ప్రవేశించారు. దూరంగా నిలబడి ఉన్న శివానందను దగ్గరకు పిలిచారు. శివానంద గురూజీని సమీపించారు. సంసారిక జీవనంలో ఉన్న నేను 48 సంవత్సరాల క్రింద సన్యాసిగా ఈ ఆశ్రమంలో మారిపోయాను. నేను తిరిగి ఈనాడు సంసారిక జీవనాన్ని సాగించవలసిన అవసరం ఏర్పడినది.
మీలో కొందరికి తెలుసు, నేను వారణాసి నుంచి ఒక మృతదేహాన్ని తెప్పించానని. ఆ చనిపోయిన వారు ఎవరో కాదు, నా సోదరులు. నాకంటే చిన్నవాడు. వాడి కర్మక్రతువులను జరిపించడం మనిషిగా నా ధర్మం. మొన్న ఆశ్రమానికి వచ్చిన deputy general of police Rudramadevi నా సోదరి. తర్వాత వచ్చినవారంతా నా బంధువులు. వారు త్వరలో రాబోతున్నారు. వారందరి సమక్షంలో నేను నా సోదరులకు అంత్యక్రియలు నిర్వర్తించాలి. ఈ సాయంత్రం బర్కర్ లేదా భాక్రా నదీ తీరాన వారి దహనం జరుగుతుంది. మరో ముఖ్యమైన మాట, నా తర్వాత ఈ ఆశ్రమ నిర్వహణను నా ప్రియ శిష్యుడు శివానంద నిర్వహిస్తారు. 36 సంవత్సరాలుగానా ఆ నీడలా నాతోనే ఉన్నారు. వారికి మీరంతా నాకు ఇచ్చే గౌరవాన్ని, మర్యాదనివ్వాలని మీ అందరినీ సవినయంగా కోరుతున్నాను. నా విన్నపాన్ని చిత్తగించండి. చేతులు జోడించారు శ్రీ విజయేంద్ర స్వామీజీవారు. కొన్ని క్షణాలు అందరినీ పరిశీలనగా చూచారు. తన గదివైపుకు నడిచారు. శివానంద వార్ని అనుసరించాడు. సమయం సాయంత్రం 3 గంటలు. రుద్రమ మిగతావారంతా వచ్చారు. సత్యనారాయణ శర్మను కాశ్యప శర్మ అంత్యక్రియలను నిర్వహించవలసినదిగా శ్రీ విజయేంద్ర స్వామీజీ వారు కోరారు. శివానంద కాశ్యప శర్మగారి అంతిమయాత్రకు కావలసిన ఏర్పాట్లను చేశారు. శ్రీ విజయేంద్ర స్వామీజీ అనే విజయశర్మగారు మంత్రపూర్వకంగా యజ్ఞోపవీతాన్ని ధరించారు. కాశ్యప శర్మ పార్థివ దేహానికి స్నానం చేయించారు. గంగా, గౌరీ, బలి, శిబి, మాతా, భాస్కర్ శర్మ మిగతా బంధువులు అందరూ కాశ్యప శర్మ పాదాలకు అశ్రునయనాలతో చివరి నమస్కారాన్ని చేశారు. నలుగురు వాహకులు కాశ్యపశర్మ శవాన్ని శ్మశానం వైపుకు తీసుకుని బయలుదేరారు. ముందు విజయశర్మ, ప్రక్కన వెనుక బంధుమిత్రులు విచారవదనాలతో నడిచారు. శవం నది ఒడ్డుకు చేరింది. దించారు. సమిదలు, పిడకలు పేర్చారు. విజయశర్మ, కాశ్యపశర్మ తలవైపు నిప్పంటించారు అశ్రునయనాలతో. అందరూ కన్నీరు కార్చారు. కాశ్యపశర్మ అగ్నిజ్వాలల్లో కాలిబూడిదగా మారిపోయాడు. దశదిన కర్మ 10, 11, 12 రోజుల కార్యక్రమాలను విజయశర్మ, సత్యనారాయణ శర్మగారి ఆధ్వర్యంలో యథావిధిగా నిర్వహించారు. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక చివరి భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. కథ విన్నందుకు ధన్యవాదాలు. Thank you.